Hi friends, welcome back to house of M K. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసరికి పప్పు చెక్కలండి. ఈ పప్పు చెక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడూ జంతికలే కాకుండా ఇలాగా మనం బియ్యం పిండితో పప్పు చెక్కలు కూడా చేసుకోవచ్చండి. ఇవి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అదైతే వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఈలోపు మనం మిక్సీ జార్లో ఒక టూ ఇంచెస్ వరకు అల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తయారు చేసుకోవడానికి మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక టూ గ్లాసెస్ వరకు బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. పిండి మిల్లులో ఆడించి తెచ్చుకున్నట్లయితే పిండిని ఖచ్చితంగా జల్లించుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనం కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే దీంట్లో నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బటర్ అయితే వేసుకున్నానండి. ఈ బటర్ వేసుకోవడం వలన చెక్కలు అయితే సాఫ్ట్గా వస్తాయి. బటర్ లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ వేడి చేసి వేసుకోండి. అలాగే మనం నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతటిని బాగా కలుపుకోవాలండి. ఈ బటర్ అనేది ఈ పిండి అంతటికి బాగా కలిసిపోయేటట్లుగా నీట్గా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసి డ్రై అయిన తరువాత మనం దీంట్లో తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ అనేది మనకి హాట్ వాటర్ అవసరం లేదండి, మనం తాగే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వీటిని మనం కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. లేదంటే వాటర్ ఎక్కువ వేయడం వలన పిండి అయితే బాగా లూజ్ అయిపోతుంది కదా. మనం చెక్కలు ఒత్తుకోవడానికి సరిపడా కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. చూడండి, పైన చూపించిన విధంగా సాఫ్ట్గా రెడీ అవ్వాలి. ఇప్పుడు వీటిని మనం పైన చూపించిన విధంగా చెక్కలైతే ఒత్తుకోవాలండి. నేను పైన చూపించిన విధంగా ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకోవడం వలన షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే మనకి నచ్చిన బౌల్తో కానీ గ్లాస్తో కానీ దేంతో అయినా మనం ఒత్తుకోవచ్చండి. షేప్ అనేది బాగా వస్తాయి. మనం ఆయిల్ అప్లై చేసుకొని ఆ పిండి పెట్టి ఒత్తుకోవడం వలన ఇవి తీసేటప్పుడు ఈజీగా వస్తాయండి.
ఇలా మనం పిండి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని పైన చూపించిన విధంగా పప్పు చెక్కలు అయితే ఒత్తుకోవాలి. వీటన్నింటినీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. అలాగే మనం పిండి అంతటిని ఒకేసారి చేయకుండా నెక్స్ట్ బ్యాచ్ తర్వాత చేసుకునేటట్లుగా కొన్ని మాత్రమే చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ఒకసారిగా అన్నీ చేసి పెట్టుకున్నామనుకోండి, అవి ఒక్కొక్కటి అంటుకుపోతాయి కదా. అంటుకోకుండా కొన్ని మాత్రం చేసుకొని మనం వేగించుకోవాలి. మనకి ఇద్దరు ముగ్గురు ఉన్నట్లయితే చేసుకోవడానికైతే ఈజీగా ఉంటుంది. ఒకరు చేస్తుంటే ఒకరు ఫ్రై చేసుకోవచ్చు కాబట్టి. ఇలా పైన చూపించిన విధంగా ఒక్కొక్కటిగా రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చెక్కలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇవి రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మెత్తగా వచ్చేస్తాయి కదా. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వలన చెక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా పైన చూపించిన విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి.
ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక స్టెయినర్లో వేసేసుకోవాలండి. ఇంతేనండి, మన పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. మంచి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే Subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.